నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని కేఎల్ఐ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన అదనపు senior civil judge cum assistant sessions judge court కార్యాలయ భవనాన్ని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జడ్జి గద్వాల జిల్లా అడ్మినిస్ట్రేటివ్ న్యాయమూర్తి జువ్వాడి శ్రీదేవి, జిల్లా ప్రధాన న్యాయమూర్తి కె కుషా, జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ తో కలిసి ప్రారంభించారు. అంతకుముందు ప్రారంభోత్సవానికి విచ్చేసిన రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జువ్వాడి శ్రీదేవికి జిల్లా collector B M Santosh Akshay grand hotel వద్ద వారికి సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జి గంట కవిత, principal junior civil judge Poojitha, Alampur junior civil judge Kandlapuram Kavitha, జిల్లా S P Srinivasarao, bar association president Raghuramireddy, న్యాయవాదులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
యం వదిష్యామి
श्री महोदय गार्ड आपके लिए हाजिर है।
మే
పరివేత ఆగాత్స శ్రేయాన్ భవతి జాయమానః.
భవతి జాయమానః దేవ ఇంద్రః
శుభయామ్యహం అభూతిమతవృద్ధిం చ సర్వాన్ నిర్ణత మే గృహాత్.
యామ్యహం అభూతిమతవృద్ధ్యో చ సర్వాన్నిర్ణత మే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. ఇట్లా పట్టుకొని కొట్టండి.
అది పట్టుకోండి మేడం.
కొట్టండి, ఇప్పుడు కొట్టండి, ఈజీగా కొట్టండి.
సీజర్ తీసుకొని కట్ చేయండి.
హరి ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రాజా వరుణో ధ్రువ దేవో బృహస్పతిః ధ్రువ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం
చంద్రబలాదయామి ధ్యానం సమర్పయామి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీ భూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేన్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దాసే వసవసుదేవ తనితాం లోకైకదీపాంకురాం త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాలక్ష్మీ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. నూతన దీప ప్రజ్వాలనం కరిష్యే. పురోహిత యజ్ఞస్య దేవ మృత్విజో హోతారం రత్నధాతామం.
అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజో.
యజ్ఞస్య దేవ మృత్విజో హోతారం రత్నధాతామం.
హరిః ఓం అగ్నిః సత్యం వాదంబరం దాదాత్యగ్నిర్వీరో
గాణే సముద్రస్య గృహాయ మే పుష్పాణం సమర్పయామి. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచాం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం చ
వనస్పత్యుర్భవేద్దివ్యైర్నానాగంధైః సంయుతః.
ఆగ్రయ సర్వదేవానాం ధూపోజో ప్రతిగృహ్యతాం.
భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే.
దేవాయ పరమాత్మనే హరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దధాతి.
హరతి ఏకదైవ యజమానస్య.
మంగళం భగవాన్ విష్ణుః మంగళం మధుసూదన మంగళం దేవకీ పుత్రో మంగళం గరుడధ్వజ. లక్ష్మీరమణ గోవింద
గోవింద.
మంగళైరాత్రదీపం దర్శయామి. తీర్థవాచనం సమర్పయామి. నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.